హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మేము ఫ్లైట్లో వెళ్ళినప్పుడు ఏమేమి ఫుడ్ ఇస్తారని చెప్తాను. ఫుడ్ ఎలా ఉందనేది కూడా చెప్తాను, రివ్యూ. నేనైతే for the first time first అయితే మేము ఒకటి ఆర్డర్ చేసాము మెనూలో. అంటే మనం టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడే మనకు అది ఫుడ్ మెనూ ఇస్తారు. మేమైతే సీ ఫుడ్ ఆర్డర్ చేసాము. ఫస్ట్ ఫ్లైట్లో అయితే మాకేం సీ ఫుడ్ రాలేదు. ఇక్కడ ఒకటి ఆలుతోని ఆలు టిక్కీ లాగా, అది కొంచెం వెజ్జీ నగ్గెట్స్ లాగా అది ఒకటి వచ్చింది. తర్వాత ఇది స్వీట్, మనకి బ్రెడ్తో చిన్న స్వీట్ బ్రెడ్ ఉంటుంది కదా, ప్లమ్ బ్రెడ్ లెక్క అది ఇచ్చారు. చిన్నవి ఉంటాయి కదా, అవి ఇచ్చారు రెండు. ఇంకా వాటర్ బాటిల్ అయితే అన్లిమిటెడ్. బాగానే ఉంది, not bad. కానీ అది snacks లో ఇచ్చారనమాట మాకు. ఇక్కడ మాకు ఫస్ట్ ఫ్లైట్ ఎక్కగానే ఈ ఫుడ్స్ ఇవన్నీ ఇచ్చారనమాట. మేము చక్కగా తింటున్నాము. చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా అంటే చాలా. ఫుడ్ అయితే టూ గుడ్ ఉంది, సర్వీస్ కూడా టూ గుడ్ ఉంది. మేము అనుకున్నట్టు ఫుడ్ అయితే రాలేదు, బట్ అయితే ఫుడ్ అయితే బాగుంది. ఇంకా మేము ఇక్కడ ఫుడ్ తింటూ ఎంజాయ్ చేస్తున్నాం. బయట వ్యూ కూడా చూడండి, చాలా బాగుంది. అసలు ఇంత బాగా ఎక్స్పీరియన్స్ అవుతుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ ఏమనుకున్నామంటే, ఫస్ట్ ఏమన్నా సౌండ్స్తోని అది ఇది అవుతుంది, వామిటింగ్స్ అవుతాయి, అలాంటి సెన్సేషన్ ఏమన్నా ఉంటుందేమో అనుకున్నాము. బట్ అలాంటిది ఏమీ లేదు. మా పాప విండో సీట్లో కూర్చుంది, తను వ్యూ ఎంజాయ్ చేస్తుంది. నెక్స్ట్ మా బాబు ఏమో వెనకాల, మా హస్బెండ్ మా బాబు ఏమో వెనకాల సీట్లో కూర్చున్నారు. సీట్స్ అయితే ఎంటీగా ఉన్నాయి, బట్ మా పిల్లలకి విండో సీట్ కావాలనేసి మేము సాక్రిఫై చేసినాం అనమాట. నెక్స్ట్ ఫ్లైట్కి, కనెక్టింగ్ ఫ్లైట్కి విండో సీట్లో కూర్చోవచ్చు అనుకున్నాం, కానీ అప్పటికే నైట్ అయిపోయింది, మేము పడుకున్నాం అనమాట. కనెక్టింగ్ ఫ్లైట్ అంటున్నది ఏంటి అక్క అనుకుంటున్నారా? కనెక్టింగ్ ఫ్లైట్ అంటే మేము ఫస్ట్ బాంబే నుండి మళ్ళీ కొచ్చికి తీసుకున్నాం. 3 అవర్స్ అట్లా ఆల్టింగ్ పెట్టుకున్నాం, 3-4 అవర్స్. ఎందుకంటే బాంబేని కూడా విజిట్ చేయడానికి కోసమని మేము ఆల్టింగ్ పెట్టుకున్నాం. సో ఇక్కడ ఫస్ట్ హైదరాబాద్ నుండి బాంబే వెళ్తున్న ఫ్లైట్లో ఇది ఫుడ్ అన్నమాట. కానీ అక్కడ ఎయిర్ హోస్టర్స్ ఉంటారు కదండి, వాళ్ళైతే చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. అసలు చాలా అంటే చాలా రెస్పెక్ట్ ఇస్తారు వీళ్ళకి, ప్యాసింజర్స్కి. మనకు కావాల్సిన ఫుడ్ ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు. మేమైతే ఒక 2-3 టైమ్స్ అడిగాము.
ఏంటి మా పిల్లలకు ఆకలిస్తుంది అనేసి అది ఫుడ్ అయితే ఇచ్చారు. కానీ చాలా బాగుందండి. మీరు కూడా ఎవరైనా ఫ్లైట్లో జర్నీ చేసినప్పుడు మీకు ఏం ఫుడ్ వచ్చిందో, మీరు అన్న ఫుడ్ వచ్చిందా లేదంటే వేరే ఫుడ్ ఏమైనా వచ్చిందా నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి నాతో పాటు. డ్రెస్ ఎలా ఉంది చూడండి, green and yellow colour combination బాగుందా బాగుందా లేదా కామెంట్లో కూడా చెప్పండి. అలాగే మా పాప చాలా ఎంజాయ్ చేస్తుంది. ఎంజాయ్ అంటే మామూలు ఎంజాయ్ లేదు, స్టైల్ కూడా చేస్తుంది బ్లూటూత్ అదంతా పెట్టుకొని. మా వాడైతే అసలు ఏకదమ్ ఇక వేరే లెవెల్లో ఉన్నాడు మా బాబు. వాడు ఇక మొత్తం బ్లూటూత్ మించలే అసలు దిగట్లేదు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలైతే. ఈ ట్రిప్ అయితే చాలా హ్యాపీ అనిపించింది. ఫ్లైట్ ఫస్ట్ టైము, బట్ మనం తినేసినవి కూడా వాళ్ళు కలెక్టింగ్కి మళ్ళీ ఇంకొక ట్రాష్ తీసుకొని వస్తారు. ఫస్ట్ ఇస్తారు, వెజ్జా నాన్ వెజ్ అని అడుగుతారు. తర్వాత మనం వెజ్ అని చెప్పంగానే వెజ్ ఇస్తారు, లేదు నాన్ వెజ్ అని అంటే నాన్ వెజ్కి సంబంధించిన snacks ఇస్తారు. కొన్ని కొన్ని ఫ్లైట్లో ఓన్లీ వెజ్ మాత్రమే ఇస్తారు. ఎందుకనంటే నాన్ వెజ్ సర్వ్ చేయరు, ఏమైనా స్టమక్ అప్సెట్ అవ్వడము అలాంటి ఇష్యూస్ ఉంటాయి అనేసి సర్వ్ చేయరు అన్నమాట. ఎందుకు లేట్గా పోస్ట్ చేస్తున్నానంటే బిజీ ఉంటుందండి. బిజీ ఉండడం వల్ల నేను పోస్టింగ్ లేట్స్ చేస్తున్నా, దానివల్ల కరెక్ట్గా వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నా. ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు లేట్, సబ్స్క్రైబ్ my channel. ఉంటా మరి.